హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో టొమాటో ధరలు అసలు ఏమైతుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే పదహైదు కేజీల టొమాటో బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మొదలై ఒక్కో మండీలో ఒక్కో విధంగా టాప్ ధరలు పలుకుతూ ఉన్నాయి. ఒక్కో మండీలో రెండు వందల ఇరవై రూపాయలు, అదే టొమాటో ఇంకో మండీలో రెండు వందల యాభై రూపాయలు, ఇంకో మండీలో చూసుకుంటే అదే క్వాలిటీ ఉన్న టమోటాలు రెండు వందల డెబ్బై రూపాయలు కూడా టాప్ రేట్ పలుకుతోంది. అసలు ఏం జరుగుతుంది అనే పరిస్థితి కూడా అర్థం కావడం లేదు. కొనే పార్టీలు ఎందుకు ఈ- ఈ మాదిరిగా చేస్తా ఉన్నారో కూడా అర్థం కాని పరిస్థితి. Two twenty rupees to two fifty rupees and also two seventy rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికాయి, seventy rupees to two twenty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి, one fifty rupees to five hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు రెండు వందల ముప్పై రెండు వందల యాభై రూపాయలు, two thirty rupees and also two fifty rupees. Parcel చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు రెండు వందల అరవై రూపాయలు, టూ సిక్స్టీ రూపీస్. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు రెండు వందల ఎనభై రూపాయలు, two eighty rupees. Seed tomato రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీ రూపీస్ పలికాయి.